Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా తెనాలి చినరావూరుతోటలో నివసించే మైనర్ బాలిక రమావత్ శ్రావణిను అదే ప్రాంతానికి చెందిన ఎస్కే మీరావలి అనే వ్యక్తి మైనర్ బాలికపై లైంగికంగా అఘాయిత్యానికి పాల్పడ్డాడు.
నా పేరు రమావతి విజయదుర్గ అండి. మా పాపకి అంటే మా మరిది గారి అమ్మాయి, ఆ అమ్మాయికి నేను పెద్దమ్మని అవుతాను. అమ్మాయి రమావతి శ్రావణి అమ్మాయి పేరు. సో అమ్మాయి ఆడుకుంటుంటే ముస్లిమ్స్ అతని పేరు మాకు తెలీదు, మా పక్క వీధిలో ఉంటాడు అతను. అతని మనవరాలు మా పాప ఎప్పుడు స్నేహితులుగా ఉంటారు. వాళ్ళు తరచూ ఆడుకుంటా ఉంటారు. ఐస్ క్రీమ్ అవి కొనటానికి అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆయన ఎప్పుడు ఆడుతా పాడుతా ఉంటారు కాబట్టి చిన్నపిల్లల్ని పెద్ద అతనులే అని చెప్పి మేము అంత పట్టించుకోలేదు. పెద్ద అతను ఏం మాట్లాడతాడులే వాళ్ళతో అని 2-3 సార్లు ముచ్చటేస్తుంటే కూడా మాకేం తెలియలేకపోయింది. సో సరేలే అని చెప్పేసి మేము వదిలేసాము. నిన్న కూడా మొన్న మొన్న వెళ్ళారు, ఐస్ క్రీమ్లు అయితే తెచ్చుకున్నారు. నిన్న కూడా వెళ్తే వాళ్ళ మనవరాలు కూడా వెళ్ళిందండి. ఐస్ క్రీమ్లు ఇచ్చి ఆ అమ్మాయిని పక్కన కూర్చోబెట్టి ఈ పాపను లోపలికి తీసుకెళ్లి పర్సనల్ పాటల మీద చేతులు వేసి, నాకు సిగ్గేస్తుంది సార్, మా వల్ల కాదు అసలుకి. 10 నిమిషాలు మా అమ్మాయి మాకు తగ్గపోతున్న మేమైతే చూసుకోలేకపోతున్నాం. పర్సనల్ పాటల వైపు చేతులు వేసి ఇష్టాచారంగా పిల్లని ఇచ్చేస్తున్నారు సార్. తలుపు తీయమని పాప అడుగుతుంటే కూడా తీయకుండా 200 ఇస్తా కొనుక్కోవడానికి అని చెప్పి వాళ్ళ మనవరాలను తీసుకొని నీతిగా చేశాడంట సార్. ఆ పాప తీసుకొచ్చుకొని మీ అమ్మ మీ నాన్న చెప్పంటే కూడా పిల్ల దడిచి చెప్పలేదు. నిన్న మేము అటుకా వెళ్తుంటే వాళ్ళ మనవరాలు మాకు చెప్పింది. చెప్తే వెళ్ళొద్దమ్మా అన్నాను. ఇవాళ కూడా అలాగే పిలిచి పాపని ఇచ్చేసాడు సార్. అదే మేము
ఎక్కడ ఏరియా?
గీతాంజలి పబ్లిక్ స్కూల్ అండి, చినరావూరు గీతాంజలి పబ్లిక్ స్కూల్.
చిన్నరావు.
ఆయన పేరు షేక్ మీరు అంటండి, మాకు తెలియదు. ఇప్పుడే పోలీస్ స్టేషన్ లో రాయిస్తుంటే వాళ్ళు చెప్పారు అంతే. వాళ్ళ పేరు కూడా తెలియదు.
ఎన్ని గంటలప్పుడు జరిగిందమ్మా ఇది?
నిన్న మధ్యాహ్నం అండి, నిన్న మధ్యాహ్నం జరిగింది.
నిన్న మధ్యాహ్నం జరిగింది.
పాప మాకు దడిచి చెప్పలేదు. వాళ్ళ మనవరాలు మీరు గారు వాళ్ళ మనవరాలు మాకు చెప్పింది, ఇట్లా ఆంటీ మా తాత ఇట్లా వేస్తున్నాడు, వాళ్ళ అమ్మ నాన్న చెప్పమంటే కూడా చెప్పలేదు శ్రావణి అని చెప్పి. ఇవాళ కూడా అమ్మాయి చెప్తుంటే అమ్మాయి నోరు మూపిచ్చేసి అమ్మాయిని కొట్టేశారు సార్ వాళ్ళు. అందుకని చెప్పి మాకు న్యాయం చేయండి సార్, మా పాపకి న్యాయం చేయండి. వాళ్ళు దాచిపెట్టి తన్ని ఇప్పుడు దాకా కనీసం చూపించకుండా మాతో ఇది చేయకుండా మమ్మల్ని ఇప్పుడు దాకా చేశారు. ఇవాళ కూడా అదే చేశాడు, అదే నిర్లక్ష్యం చేతిలో తీసుకొని అదే చేశాడు. అంటే ఏం చేయలేరు అని చెప్పేసి కులాన్ని కూడా దూషించి ఇష్టాచారంగా అసభ్యకరంగా వాళ్ళందరూ మాట్లాడుతున్నారు సార్ మమ్మల్ని.